పెండింగ్ లో ఉన్న టెండర్లు వెంటనే పిలవాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలి. పెండింగ్ లో ఉన్న టెండర్లు వెంటనే పిలవాలి. పెండింగ్ లో ఉన్న టెండర్లు వెంటనే పిలవాలి. కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఉపాధి కల్పించాలి. కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఉపాధి కల్పించాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు ఇవ్వాలి, పెండింగ్ జీతాలు ఇవ్వాలి. Steel plant contract labour union C I T U తరఫున, అఖిలపక్ష కార్మిక తరఫున, కార్మిక సంఘాల తరఫున మీ అందరికి కూడా విప్లవ అభినందన తెలియజేస్తూ, ఇప్పుడు మన యూనియన్ అధ్యక్షులు కామ్రేడ్ జి శ్రీనివాస్ గారిని నాలుగు విషయాలు మాట్లాడవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను.
మిత్రులారా, ఈరోజు ఉక్కు ఉన్నత యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల స్టీల్ ప్లాంట్లో చాలా చోట్ల టెండర్లు నిలిచిపోయినాయి. ఈరోజు ఎస్టీఈడి సంబంధించి ఏదైతే ఎల్ వన్ కాంట్రాక్టర్ ఉన్నాడో అదే కాంట్రాక్ట్ తాలూకా ఎల్ వన్ రేట్ ఏదైతే ఉందో దాన్ని మ్యాచ్ చేసి మిగతా కాంట్రాక్టులకు ఇవ్వాలని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. టౌన్షిప్లో అదే విధంగా చేశారు. అదే రకంగా మీరు కనుక లోపల కూడా ఎస్టీలో ఆ పని చేస్తే ఇమీడియట్గా ఆ వర్కులు ప్రారంభమయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఫైలు ఈరోజు డైరెక్ట్ ఆపరేషను DO దగ్గర పెట్టుకొని ఆయన సంతకం పెట్టకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నాడు. దానివల్ల ప్లాంట్లో అనేక చోట్ల యంత్ర పరికరాలు డ్యామేజ్ అయ్యే పరిస్థితి అనేది కనిపిస్తూ ఉన్నది. అందుకని ఉక్కు ఉన్నత యాజమాన్యాన్ని చెప్తా ఉన్నాం, ఈ స్టీల్ ప్లాంట్ని మీరు కాపాడండి, సకాలంలో టెండర్లు పిలిచి ఆ పనులు ప్రారంభమయ్యేలాగా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే సిఈడికి సంబంధించి ఈరోజు ఎల్ వన్ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇమీడియట్గా SOT కింద షార్ట్ ఓపెన్ టెండర్ అనేది ఉంటుంది. దాని ప్రకారంగా కనుక టెండర్లు పిలిస్తే ఒక పదిహేను రోజుల్లోనే టెండర్ మళ్ళీ పిలిచి పనులు ప్రారంభించే పరిస్థితి అనేది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఏ రోజుకి ఆ రోజు మనం హెచ్ఓడి గారితో మనం మాట్లాడి ఆ ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నాం. అలాగే ఈ ఐజీ సంబంధించి ఉన్నత యాజమాన్యంతో మనం మాట్లాడాం. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే ప్లాంట్ పూర్తి స్థాయి సామర్థ్యంతో నడిచిన తర్వాత ఏదన్నా ఆలోచిస్తాం తప్ప ఇప్పుడున్న పరిస్థితిలో మాకేమీ తోచడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అందుకని ఇవన్నీ అంశాలు దీనికి సంబంధించి ఈరోజు అఖిలపక్షంగానే యాజమాన్యానికి గతంలో మనం లెటర్లు ఇవ్వడం జరిగింది, కలిసి మనం చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని ఎమ్మెల్యే ఎంపీ దృష్టి కూడా మనం తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. అయినప్పటికీ ఇక్కడ యాజమాన్యం ఆ దిశగా అడుగులు ముందుకు పాడటం లేదు. అందుకని అటు యాజమాన్యాన్ని అటు ప్రభుత్వాల్ని మనం కదిలించాలంటే పెద్ద ఎత్తున మనం ఆందోళన కార్యక్రమం చేయాల్సిన అవసరం అనేది ఉన్నది. గతంలో కూడా ఇక్కడ డైరెక్ట్ ఆపరేషన్ సంతకం పెట్టకపోతే మనం ఒక కరపత్రం వేసి ఇమీడియట్గా మీరు స్పందించండి అని చెప్తే ఆ రెండో రోజు ఆయన సంతకం పెట్టి చేసే పరిస్థితి అనేది గతంలో మనం చూసాం. అదే రకంగా ఈరోజు కూడా ఆ పరిస్థితి అనేది ఉంది. అందువల్ల వచ్చే వారంలో ఖచ్చితంగా మనందరము కలిసి ఓ పెద్ద కార్యక్రమం టౌన్ జీవీఎంసీ వద్ద ఒక కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి మనం అనుకోవడం అనేది జరిగింది. ఎందుకంటే మొత్తం నేషనల్ మీడియా అటు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం అనేది ఉందని చెప్పేసి మన అభిప్రాయపడి ఆ కార్యక్రమం కూడా చేయాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఇది కేవలం ఒక గంట మాత్రమే మనం ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. వచ్చే వారంలో పూర్తి రోజు ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం మనం కార్మికులందరినీ సన్నద్ధం చేసి పూర్తి రోజు కార్యక్రమం కూడా మనం చేయాల్సిన అవసరం అనేది ఉన్నది. ఎందువల్లంటే కార్మికులు కదలిక వస్తేనే యాజమాన్యాలు కానీ ప్రభుత్వాలు కానీ కదిలే పరిస్థితి అనేది ఉంటుంది. అందుకని ఈరోజు ఉక్కు యాజమాన్యం ఇంకా కాలయాపన చేయకుండా ఇమీడియట్గా సంతకమై పెట్టి వర్కులు ప్రారంభించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని యెడల రాబో రోజుల్లో ప్లాంట్లో మొత్తం కార్మికులందరినీ ఐక్యం చేసి మొత్తం కార్మికులందరితో పాటు ఓ పెద్ద ఎత్తున ఓ చలో అడ్మిన్ కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం అనేది ఉంటుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు మనం అన్ని అఖిలపక్ష కార్మిక సంఘాలని మళ్ళీ మనం కూర్చోబెట్టి ఆ పోరాట కార్యక్రమం కూడా రూపొందించడం అనేది జరుగుతుంది. అందువల్ల ఈరోజు జరిగే ఈ ధర్నా కార్యక్రమం కేవలం ఒక హెచ్చరిక మాత్రమే మేనేజ్మెంట్కి. రాబో రోజుల్లో మన ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఆ కార్యక్రమాల్లో మీరు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతూ మేము ముగిస్తా ఉన్నాం మిత్రులారా. ధన్యవాదాలు.
మీ అందరూ కూడా ఆలకించారు. ఈ విషయం సమస్యని తీవ్రతను కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇందాక చెప్పిన బాధలు సాధకులు అన్నీ కూడా ఉంటాయి.
గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఇదే చెట్టుని నమ్ముకొని మనం ఉన్నాం. ఈరోజు చెట్టు కింద కాయలు ఏరుకోవడానికి వచ్చే టైంకి ఈరోజు మనం రోడ్డు మీద ఉన్నాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా సహకరించి రాని వాళ్ళకు కూడా కబుర్లు చెప్పి వచ్చేటట్టు మనం ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మనకి ఎంతో కొంత మేలు జరుగుద్దనే ఆలోచన ఉంది. శ్రీని చెప్పినట్టు టౌన్షిప్లో ఆ రకంగానే విల్లపురామ కార్యక్రమం ఇబ్బంది పెట్టాడు. వెంటనే వాడిని టెర్మినేట్ చేసి ఎల్ వన్ ఏదైతే ఉందో దాన్ని లైనప్ చేసుకుంటూ మిగతా టెండర్లన్నీ సివిల్ వర్క్లన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మన ఒకటో తారీఖు నుండి పనులు స్టార్ట్ అయ్యాయి. అయితే యాజమాన్యం కూడా ఏదో రకంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. ఇదంతా కూడా ఏదైతే మనం ఓట్లేసి గెలిపించిన రాజకీయ నాయకులు ఉన్నారో, ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళ కనుసైకిల్లో ఇలా నడుస్తున్నారని చెప్పేసి మనం కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే కాలం జరిగే పోరాటానికి ఏదైతే మన యూనియన్లు పిలిపిస్తా అటు కూడా మనం పాల్గొనేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ శ్రీనివాస్కి మన ఉద్యమం తరపున, మన ధర్నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు యూనియన్ జనరల్ సెక్రటరీ నమ్మి రావణ్ని రెండు విషయాలు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మనము నేటికి ఇరవై సంవత్సరాలు పెట్టి కాంట్రాక్ట్ మారితే కార్మిక విధానంతోనే కార్మిక సంఘాలు సిఐటి అండతో మనం ముందుకెళ్తున్నాం. ఈరోజు రాజకీయ ప్రేరణ పరిణామాల వల్ల ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటి వరకు స్టీల్ ప్లాంట్లో ఏ టెండర్ ఆపినా, ఏ జోన్లో ఏ పనులు ఆపినా ప్లాంట్కి అనేది ఒక ఇబ్బంది ఉండేది. ఇప్పుడు యాజమాన్యం ఏం చేస్తున్నారంటే కేవలం కార్మికులు తగ్గిస్తే స్టీల్ ప్లాంట్కి ఏదో లాభాలు వస్తాయనేసి ఆలోచనతోనే మొన్న ఏదైతే ఉందో అక్టోబర్ ఫస్ట్ తేదీనే మన పెద్ద ఎత్తున నాలుగు వేల రెండు వందల మందిని తొలగిస్తే మనం పోరాటం చేశాం. ఆ పోరాటానికి యాజమాన్యం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దిగొచ్చి మళ్ళీ నాలుగు వేల రెండు వందల మంది కూడా పనిలో తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎత్తుగడలు ఏంటంటే నడుస్తున్న టెండర్ని నిలిపేస్తే కార్మికులు బయట ఉంటారు కదా అని ఆలోచనతోనే ఈరోజు పెద్ద కొత్త అలవాటు చేస్తున్నారు. కాబట్టి దీన్ని మనం ఏదైతే కార్మికుల నుంచి పెద్ద ఎత్తున ఈరోజు కార్మికులు చైతన్యపరిచి కార్మిక సంఘాలు కూడా మనం మీటింగ్ పెట్టి ఇప్పటి వరకు చూసాం. కానీ ఇప్పుడే సిఎంఎస్లో పని ఆపేసి సుమారుగా పదిహేను నెలలు అవుతుంది. అలాగే ఏదైతే ఉందో జోనులు, అలాగే ఎస్టీడీ, అలాగే పార్కులు, అలాగే ఏదైతే ఉందో మిగతా క్యాంటీన్స్ కూడా ఈ మధ్యకాలంలో కూడా ఆపేయడం జరిగింది. అలాగే సొసైటీ కూడా ఆపేయడం జరిగింది. ఇవన్నీ కలిపి సుమారుగా ఎనిమిది వందల నుంచి ఈ మంది కార్మికులు బయట ఉన్నారు. ఈ కార్మికులని మనం కూడా ఇక్కడ ఉన్న స్థానికంగా ఓట్లేసిన మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారుగా మనం ఓట్లేసాం. వాళ్ళు కూడా వెళ్ళి కళ్ళం కూడా జరిగింది. కలిస్తే మా ఎదురుగా ఫోన్లు చేయడం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు యాజమాన్యము ప్రభుత్వం మీద, ప్రభుత్వం యాజమాన్యం మీద పెట్టి కార్మికులు రోడ్డు మీద పెట్టారు. కాబట్టి మనందరం కలిసి రేపు మనం ఏదైతే పిలిపించామో ఆదివారం అఖిలపక్షంగా మళ్ళీ మేము చెప్పాం. ఇక్కడ కూడా అఖిలపక్షం రమ్మన్నాం, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అయినా మిగతా అఖిలపక్షాలతో మనం కూర్చోబెట్టి ఒక రోజంతా పూర్తిగా జిఎంసి దగ్గర పెద్ద ఎత్తున ఈ స్టీల్ ప్లాంట్ కోసం కార్మికులు బయట ఉన్నారనేసి మేము ఇక్కడ పనిచేసి మమ్మల్ని సకాలంగా తీసేస్తే మా పరిస్థితి అనేసి ఒక రోజంతా జిఎంసి విగ్రహం దగ్గర టౌన్లో మనం కార్యక్రమం చేయాలనేసి చెప్పాం. ఇది కూడా కార్మిక సంఘంతో పిలిచి వచ్చిన సంఘాలతో చేసి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అలాగే ఇప్పుడు మనం కూడా చెప్తున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తేదీని ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, మూసేస్తామని ఎవరైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అన్నారో ఈ రోజుకైతే పద్నాలుగు వందల రోజులకి దగ్గర పడుతుంది. దీన్ని ఇప్పటికే కేంద్రంలో ఉన్న బీజేపీ ఎవరైతే ఉన్నారో కుమారస్వామి గారు, ఈ స్టీల్ ప్లాంట్ ఇంకా మీకు ప్రైవేటీకరణ అవ్వదు, ఇది ప్రభుత్వ సంస్థలో కొనసాగుతుంది, కేంద్రం నుంచి మీకు నిధులు అందిస్తామని చెప్పి ఈ రోజు అదే పార్లమెంట్లో ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలో ఉండదు, ప్రైవేటీకరణలో బాటలో నడుస్తుంది అనేసి మళ్ళీ ప్రకటన చేయడం అనేది పచ్చి దుర్మార్గం అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏదైతే ఉందో కూటమిగా ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మన వైజాగ్ వచ్చున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధానాన్ని ఆపమనేది ప్రకటన చేసి వెళ్ళాలనేసి సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి మనకి ఈ టెంట్ని జయప్రదం చేస్తే ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ సంస్థలో కొనసాగుతుంది. కాబట్టి మనందరం కలిసి రేపు ఆదివారం నాడు ఏదైతే మన టెంట్ ఉందో ఆ టెంట్ దగ్గరికి అందరూ కూడా ఎనిమిది గంటలకు వచ్చి మన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తూ మిత్రులారా.
స్టీల్ యాజమాన్యం పూర్తిగా కేంద్రంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వంపై ఆధారపడి ఉంది. వాళ్ళు ఏం చెప్తే అదే నడుపుతున్నారు తప్ప ఒక ట్రేడ్ యూనియన్ ఉంది, దీనికి ఒక చట్టం ఉంది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం ముందు వచ్చిన కార్మిక హక్కులు, కార్మిక సంఘాలు వీటి వేటికి కూడా విలువ ఇవ్వకుండా చేయాలనేదే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న డ్రామా. ఈరోజు ఏదైతే కార్మిక వర్గ పోరాటాలు నీరుగార్చడం కోసం ఏముందిలే, ఏమి అవ్వట్లేదు, ఏమి చేయలేకపోతున్నారు అనే వాదన మనలో నీరసం తేవడం కోసం ఈ రకంగా యాజమాన్యం ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నాయి. మనం అంత గట్టిగానే మేము ఏదైనా తెగిస్తాం, పోరాడతాం, ముందుకెళ్తాం, మా పనిని మేము తీసుకు తిరిగి జాయిన్ అవుతామన్న నమ్మకంతో మనం పోరాటం చేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేసి రేపు ఆదివారం జరుగుతున్న టెంట్లో కూడా మీ అందరూ పాల్గొనాలని చెప్పిన రవణకు ధన్యవాదాలు తెలియజేస్తూ canteen employees union general secretary Narayana మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వచ్చిన ప్రతి ఒక్క కార్మికుడికి అలాగే నా నాయకులకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, కామ్రేడ్స్, ఈరోజు ఇంతకు ముందే మన నాయకులు మన అందరికీ చెప్పారు, ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని అవలంబించడం వలన ఏదైతే కేంద్రంలో స్టీల్ స్టీల్ మంత్రి దగ్గర నుంచి స్టీల్ సెక్రటరీ ఇక్కడికి వచ్చి ఏం చెప్తాడో అదే ఈ యాజమాన్యం చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగమే మనందరం ఇక్కడ ఉండడం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగు వేల మందిని తీసేసిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున అక్టోబర్ ఒకటిన చాలా పెద్ద ఎత్తున ఈడీ వర్క్స్ ముట్టడి చేయడం జరిగింది. దానికి అప్పటికప్పుడు మనం యాజమాన్యం మెల్లంచి మనందరం లోపలికి వెళ్ళడం, ఈ రకంగా వెంటనే తొలగిస్తే వీళ్ళకి వీళ్ళని మనం తట్టుకోలేమని చెప్పి ఈరోజు యాజమాన్యం అయిపోయిన టెండర్లని పిలవడం మానేసి కార్మికులు పట్టకొడతా ఉంది. కనీసం వీళ్ళు ఎట్లా బతుకుతారన్న ఆలోచన కూడా చేసే పరిస్థితి యాజమాన్యాలకు లేదు. రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అసలు లేదు. మనం ఇంతకు ముందే మన వాళ్ళు చెప్పారు, ఈ సిఈడి వర్కర్లకు సంబంధించి ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. అయ్యా స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల పరిస్థితి ఇది, ఖచ్చితంగా మీరు స్పందించండి అంటే ఏ ఒక్క నాయకుడు మన గురించి అడిగే పరిస్థితి లేదు. మనం మాత్రం మన మన పొట్టకూరికి వచ్చేసరికి రకరకాల దీని మీద ఎక్కడున్నా సరే మనం ఎర్రజెండా కింద ఉంటాం. కానీ మన హక్కుల్ని కాపాడేది ఎవరు, కాలరాసేది ఎవరు అన్నది ఇప్పటికి కూడా మనకు అర్థం కాకపోతే ఖచ్చితంగా మనం రానున్న రోజుల్లో దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. అందుకని ఇప్పటికైనా మన కార్మికులందరినీ కదిలించి ఏదైతే స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిస్తే మనందరికీ ఉపాధి ఉంటుంది. ఈ ఉపాధి ఉండాలని అంటే మన కార్మిక వర్గం ఏకమై మన హక్కుల్ని ఏవైతే కాలరాస్తున్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వాటిపైన మనం పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకని ఇందులో భాగమే మనందరికీ ఉపాధి కోల్పోవడం, ఈరోజు క్యాంటీన్లు కూడా మూసేసే పరిస్థితి. ఒకప్పుడు క్యాంటీన్ల పరిస్థితి ఏంటనంటే ఎట్టి పరిస్థితుల్లో ఏ టెండరు లేట్ అయినా క్యాంటీన్ల టెండర్ లేట్ అయ్యేది కాదు. కానీ ఈరోజు ఎంప్లాయీస్ ఇబ్బంది పడుతున్నారని తెలిసినా కూడా వాళ్ళకి ఎంతో కొంత అమౌంట్ పెంచిచ్చేస్తాం, లేదంటే క్యాంటీన్లు మూసేస్తాం, ఈ రకంగానే యాజమాన్యం వ్యవహరిస్తుంది తప్ప ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికుడికి ఉపాధికి ఉపాధి రావాలనంటే, ఉపాధికి భంగం వాటిల్లకుండా ఉండాలనంటే వాడికి సరైన భోజనం పెట్టాలన్న ఆలోచన కూడా లేదు యాజమాన్యానికి. ఈరోజు మెడికల్ ఫెసిలిటీ కానీ, క్యాంటీన్ల వెల్ఫేర్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ అసలు ఆలోచించే పరిస్థితే లేదు. ఎక్కడైనా సరే ఉపా ఎక్కడ ఎంతమంది తగ్గుతారో చూడండి, ఆ తగ్గిన వాళ్ళని ఆపండి అనే చెప్పి దీంట్లో ఉంటున్నారు తప్ప వీళ్ళు ఈ రకంగా ప్లాంట్ నడిపితే ఉపాధి ప్లాంట్ ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని చెప్పి ఎక్కడ ఆలోచించే పరిస్థితి లేదు. అందుకని రానున్న రోజుల్లో ఖచ్చితంగా మన కార్మిక వర్గం అందరినీ ఏకం చేసి ఏదైతే అక్టోబర్ ఒకటిన ఈడీ వర్క్స్ ముట్టడి చేశామో అలాగే అడ్మిన్ ముట్టడికి కూడా పిలుపునిచ్చే ఇది సందర్భం కాబట్టి ఖచ్చితంగా మన కార్మిక వర్గాన్ని ఏకం చేయాలని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులు.
మన ధర్నాని ముగింపు ముగించి ఓట్ ఆఫ్ thanks చెప్పవలసిందిగా మన సిఐటి నాయకులు శశిభూషణ్ గారిని మాట్లాడాల్సి.
మనం అందరం ఈరోజు బయట ఉన్నాం. దీనికి కారణం ఎవరో మనందరికీ తెలుసు. ఎందుకంటే మనం ఎన్నుకున్న నాయకులకి మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే మూడు లక్షల పన్నెండు మూడు లక్షల పన్నెండు వేల ఓట్లతో ఇక్కడ నియోజకవర్గంతో ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ ఇది వహిస్తాడు అనమాట నాయకత్వం. కనీసం వాళ్ళలో మూడు లక్షల మందిని కూర్చోబెడితే రెండు గంటల్లో పరిష్కారం అయ్యే సమస్య ఇది. ఇప్పటికీ నేను చెప్తాను, ప్రతిసారి ఇంతకు ముందు ఎలక్షన్ల ముందు నుండి చెప్తూనే ఉన్నాను, ఇదే మనం నిలబెట్టిన ఎమ్మెల్యే గెలిచి ఉంటే ఈ రోజు మనకి ఈ పరిస్థితి ఉండేదా? అందరం ఆలోచిస్తున్నాం, బయటకు వస్తే ఏదో వర్క్ చేసుకుందాం, చేసుకుంటాం, అది కామన్, ఎందుకంటే మన పొట్టకూటికి ఏదో ఒక పని చేయాలి కాబట్టి. కానీ మన హక్కుని కాలు రాసి మన మీద ఎక్కి స్వారీ చేస్తుంటే మనం దాన్ని కూడా ఇంకా తల వంచుకొని ఇంకా మనం కిందకి నడుస్తున్నామే తప్పించి ఎదిరించి పోరాటానికి సిద్ధపడట్లేదు. మనకు పోరాటం తప్పించి వేరే మార్గం లేదు. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. వెళ్ళిపోతాం, ఏదో ఒక పని చేసుకుంటాం, కానీ మన హక్కుల్ని కాలు రాస్తున్నారు, మనం ఎందుకు మాట్లాడట్లేదు, తిరిగి పోరాటం ఎందుకు చేయట్లేదు? కాబట్టి ఈ చైతన్యం మనకు కలిగితే ప్రతి ప్రభుత్వాలే కాదు యాజమాన్యం కూడా దిగి మన కాళ్ళ దగ్గరికి వచ్చి మన మన సమస్యలు పరిష్కారం చేస్తుంది. కాబట్టి అందరం ఆలోచించి ఏదో ఒకరోజు అడ్మిన్ బిల్డింగ్ ముట్టడి చేస్తే మనకి ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి అందరూ ఏకంగా పోరాటానికి సిద్ధపడాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.